హైదరాబాద్ కోటిలోని హెచ్ వన్ యూనియన్ ఆఫీసులో మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో అధికారికంగా మహిళా దినోత్సవం నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే డిమాండ్ తాజాగా తెరపైకి వచ్చింది. ప్రత్యేకించి లైంగిక వేధింపులు పరిష్కారానికి జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో పటిష్టమైన కమిటీలు ఏర్పాటు చేయాలని అన్నారు.
ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి శ్రీమతి యాదమ్మ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖలో ఆశా కార్యకర్తలు మొదలుకొని నాలుగవ తరగతి ఉద్యోగులుగా, మినిస్ట్రియల్ ఉద్యోగులుగా, అడ్మినిస్ట్రేటర్లుగా అనేక క్యాడర్లలో సింహం భాగం తమనని అన్నారు. తొంభై శాతం మహిళా ఉద్యోగులే పనిచేస్తున్నారని అన్నారు. తాము లేకుండా వైద్య ఆరోగ్య శాఖ లేదనడంలో అతిశయోక్తి లేదన్నారు. ఈ శాఖలో మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. మహిళా దినోత్సవాన్ని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించాలని అన్నారు. అన్ని కేడర్లలో ఉత్తమ సేవలు అందించిన మహిళా ఉద్యోగులను అవార్డులతో సత్కరించాలని కోరారు. ఈ శాఖ ఉద్యోగుల సమస్యలు అన్ని మహిళలతో ముడిపడినవి అని చెప్పారు. మహిళా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మూడు నెలలకు ఒకసారి మంత్రి ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహించాలని కూడా డిమాండ్ చేశారు. ముఖ్య అతిథి హెచ్ వన్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు కర్ణాటి సాయిరెడ్డి మాట్లాడుతూ వైద్యారోగ్య శాఖలో మహిళా సిబ్బంది అత్యధికంగా ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించడం జరిగింది. రెండు దశాబ్దాలకు పైన రెండవ ఏఎన్ఎంలు, ఈసీఏఎన్ఎంలు, ఆర్సీహెచ్ ఏఎన్ఎంలు ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతులలో చాలీ చాలని జీతాలతో బానిసలుగా పనిచేస్తున్నారని అన్నారు. రెగ్యులరైజేషన్ కోసం మూడు నెలల క్రితం రాత పరీక్ష పెట్టిన ప్రభుత్వం తక్షణమే ఫలితాలు ప్రకటించి నియామక ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉందని చెప్పారు. కానీ ప్రభుత్వ వైఖరి మాత్రం ఎంత ఆలస్యం చేస్తే అంత జీతాలు మిగులుతాయని ఆలోచిస్తున్నట్టుగా ఉందని విమర్శించారు. వెంటనే రిక్రూట్మెంట్ పూర్తి చేయడానికి మెడికల్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డు అధికారులకు ప్రభుత్వం తగిన ఆదేశాలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. రెగ్యులర్ ఏఎన్ఎంలు మరియు ఎంపీహెచ్ఏ వన్ లో సర్వీస్ లో మొదటి ప్రమోషన్ పొందడానికి ముప్పై సంవత్సరాలు పడుతుందని అన్నారు. ఈ మధ్యలో సీనియారిటీ ప్రకారం రావాల్సిన ఇంక్రిమెంట్లు ఇవ్వడం లేదని చెప్పారు. ఎల్హెచ్పి ట్రైనింగ్ ఇవ్వాల్సిన అధికారులు ఇవ్వరని అన్నారు. ట్రైనింగ్ కాలేదని ఎస్పీపీ వన్ ఇంక్రిమెంట్ ఇవ్వడం లేదని అన్నారు. అర్థం లేనిపై ట్రైనింగ్ ను ఎత్తివేసి ఎంపీహెచ్ఏఎం తో పాటు ఎస్పీపీ వన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ రాజశేఖర్ మాట్లాడుతూ వైద్యారోగ్య శాఖలో పారామెడికల్ సిబ్బంది సాధించిన అద్భుత విజయాలైన మశూచి నిర్మూలన, జనాభా నియంత్రణ, పోలియో ఎరాడికేషన్ వంటి దీర్ఘకాలిక సమస్యలను అధిగమించిన పారామెడికల్ విభాగాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఆరోపించారు. జిల్లా కేంద్రంలో, రాష్ట్ర కేంద్రంలో ఆసుపత్రుల్లో పడకలను, ఆసుపత్రులను పెంచుతున్నారు. కానీ అదే క్రమంలో జనాభా ప్రాతిపదికన గ్రామీణ ప్రాంతాలలో పెంచాల్సిన సబ్ సెంటర్లను, పిహెచ్సిలను పెంచడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని విమర్శించారు. భవిష్యత్తుకు ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేశారు. సభలో మాట్లాడిన వక్తలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన హామీలు మరియు పెండింగ్ డీఏలు, ఈక్వేర్ బిల్లుల క్లియరెన్స్ మరియు పీఆర్సీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు సుజాత భట్, నర్సింగ్ సూపరింటెండెంట్ మత్స్యగిరి, హైదరాబాద్ జిల్లా అధ్యక్షురాలు పద్మశ్రీ అమరేశ్వరి సువర్ణ, సుజాత, నల్లగొండ అధ్యక్షురాలు ఎస్ సుజాత, అనిత, సరోజ, సల్మా, జ్యోతి, నిర్మలమ్మ, రాజమణి, రోజా తదితరులు.